ములుగు జిల్లా ఏటూరునాగారం మండలంలోని ఐటీడీఏ కార్యాలయం ముందు గల గార్డెన్ తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. ఒకప్పుడు అందంగా ఉన్న ఈ ప్రదేశం ఇప్పుడు మేకలు స్వేచ్ఛగా తిరిగే మేస్తున్న గడ్డిగా మారిపోయింది. ఇది కేవలం శుభ్రత సమస్య కాదు, ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యానికి నిదర్శనమని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత నాలుగు నెలలుగా ఐటీడీఏలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాలు అందక పరిస్థితి మరింత విషమించి వారి సేవలు పక్కన పడిపోయినట్లయిందని ప్రజలు చెప్తున్నారు. శ్రమించిన వారికి గౌరవం, సమయానికి జీతం ఇవ్వకపోవడం ప్రభుత్వంపై ప్రజల్లో అసంతృప్తి పెంచుతోందని స్థానికులు వివరించారు. ఉద్యోగులు లేకపోవడంతో గార్డెన్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురై మేకలు తిరిగే పరిస్థితి ఏర్పడిందని వారు వెల్లడించారు.